Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు పబ్బిళ్ళలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని అందులో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అవి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత శనక్కాయ పప్పులు వేసుకోవాలి. ఒక కప్పు శనక్కాయ పప్పులు వేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం పిండి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా మొత్తం తీసుకొని ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న శనక్కాయ పప్పుల పొడి అంతా అందులో వేసుకోవాలి. అలానే తెల్లగడ్డ కూడా మిక్సీ పట్టి వేసుకోవాలి. అది కూడా అందులో వేసుకొని అలానే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. మనకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ తెల్లపప్పులు కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ మిక్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో 2 గరిటెలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. వాము వేసుకొని బాగా మిక్సీలో కలుపుకోవాలి. అలానే కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఇలా ముద్దలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇలా అన్ని బాల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక పేపర్ తీసుకొని అందులో వాటర్ వేసుకుంటూ ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ఒత్తుకొని హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒకటి ఒకటి వేసుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. మంటని మీడియంలో పెట్టాలి. ఇలా ఒకటి ఒకటి వేసుకుంటూ ఉండాలి. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే. ఇలా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకుంటూ తీసి పక్కన పెట్టుకోవడమే. అంతే, ఈజీగా ఇంట్లోనే క్రిస్పీగా పబ్బిళ్ళలు తయారు చేసుకోవచ్చు. అంతే, పబ్బిళ్ళలు రెడీ అయిపోయినట్లే. మొత్తం పబ్బిళ్ళలు చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అంతే, ఈజీగా పబ్బిళ్ళలు తయారు చేసుకోవచ్చు. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.